i'm తే పరిహోతాయి ఎన్నీ కష్టవ దూరమా కర్మ ఎన్నీ ఎన్నీ దేవి ఎన్ని కి దేవి ఎన్నీ చల్లె బిహు నా సేవీ పరి జననీ గైలి మారీ కంపీ మనవను కీర్తి కైము గిరు వంద్రేష్ చాముండేశ్వరి కౌడేశ్వరి జీ ఘడ జయమి సాగి నావచ పిశువనా ేశ్వరి నాద స్వ రూపిణి నారాయణి ఎన్ని తుజనసి ो राम रजतगिरीश्वरि रामसहोदरीनाथेश्वरि एमिषु त भगिषु तमातय महिमय हण्डा ఎన్ని మాదేన్నీ పరమేశ్వరి అవతలొడమొడి కూజ శ్రీయే దేవీ ఎన్ని శ్రీదేవి ఎన్ని చల్ల చాం పంచు నా